హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి Manjula Nutrition Tips ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో సీతాఫలాలు ఎవరు తినకూడదు, ఎందుకు తినకూడదు అనేది తెలుసుకుందామండి. సీతాఫలం అనేది ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలున్న అద్భుతమైన ఫలం. ఇది శరీరానికి శక్తినిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, చర్మాన్ని ఆరోగ్యకరంగా ఉంచుతుంది, ఎముకలను బలపరుస్తుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇలాంటి సీతాఫలాలు రుచికరమైన పండ్లు అయినప్పటికీ ఇవి అందరికీ అనుకూలం కాదు. మరి ఈ సీతాఫలాలు ఎవరు తినకూడదని చూసినట్లయితే ముఖ్యంగా ఆస్తమా రోగులు. ఈ ఆస్తమా రోగులు సీతాఫలాలు తీసుకోవడం వల్ల ఇది ఎక్కువగా తీవ్రతరం అవుతుంది కాబట్టి ఆస్తమా రోగులు వీటిని తీసుకోకపోవటం మంచిది. మధుమేహ రోగులు, సీతాఫలంలో చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్నవారు వీటిని తక్కువగా తినాలి. గర్భిణీ స్త్రీలలో కూడా ఈ సీతాఫలంలోని కొన్ని పదార్థాలు గర్భస్రావం అయ్యే ప్రమాదాన్ని పెంచుతాయి కాబట్టి వీటిని మితంగా తీసుకోవాలి. మూత్రపిండాలు, కాలేయ వ్యాధిగ్రస్తులు కూడా ఈ సీతాఫలాలను తినటం మంచిది కాదు. అలర్జీ ఉన్నవారు, కొంతమందికి సీతాఫలాలపై అలర్జీ ఉండవచ్చు. అలాంటి వాళ్ళు ఈ సీతాఫలాలను తీసుకోకపోవటమే మంచిది. ఈ సీతాఫలాలలో నాసిన అనే విష పదార్థం ఉంటుంది. ఇది ఎక్కువగా తీసుకుంటే నరాల సంబంధిత సమస్యలకు కారణం కావచ్చు కాబట్టి దీన్ని మితంగా తీసుకోవాలి. సీతాఫలాల్లో గ్లూకోజ్ శాతం ఎక్కువగా ఉండటం వల్ల మధుమేహ రోగులకు ఇది హానికరంగా ఉంటుంది. ఇలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారు సీతాఫలాలను తీసుకోకపోవటమే మంచిది. మిగతా వారు నిశ్చింతగా ఏ కాలంలో పండే పండ్లను ఆ కాలంలో తీసుకోవటం ఉత్తమం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you very much.